నూతన విద్యా విధానం రద్దుకై పోరాడుదామని, తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించాలని SFI పెద్దపల్లి జిల్లా కార్యదర్శి జిల్లాల ప్రశాంత్ సూచించారు. గోదావరిఖని శ్రామిక భవన్లో సోమవారం SFI జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి జిల్లాల ప్రశాంత్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం నూతన విద్యా విధానం పేరుతో విద్యార్థులకు మతోన్మాదాన్ని నేర్పుతుందని అన్నారు. విద్యను ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రైవేట్ విదేశీ పెట్టుబడిదారులకు ఎర్రతివాచి పరుస్తుందని అన్నారు. ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం వలన విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని అన్నారు. గత ప్రభుత్వం లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థులను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా విద్యార్థులతో విద్యార్థుల భవిష్యత్తుతో రాష్ట్ర ప్రభుత్వం చెలగాటలాడుతుందని అన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
పారిశ్రామిక ప్రాంతంలో మరి విద్యా వైద్యక శిక్షణ తరగతులను ఈరోజు పెద్దపల్లి జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులను జరుపుకోవడం జరుగుతూ ఉంది. రెండు రోజుల పాటు ఈ యొక్క విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులలో దాదాపుగా ఒక యాభై అరవై మంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు మరి దీంట్లో పాల్గొని ఈ యొక్క విద్యా వైజ్ఞానిక క్లాసులలో మరి పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ప్రధానంగా మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రభుత్వం ఏదైతే ఉందో విద్యా వ్యవస్థ పైన చాలా చిన్న చూపు చూపిస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు దేశంలో మరి ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి దేశంలో న్యూ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చి నూతన విద్యా విధానం పేరుతోటి ఈరోజు విద్యను మొత్తం కూడా కాషాయీకరణ, కార్పొరేటీకరణ, ఈరోజు ప్రైవేటీకరణ పేరుతోటి మరి మొత్తం కూడా అమ్ముడు పోయేటువంటి పరిస్థితిగా ఈరోజు అంగడి సరుకులే రోడ్డు మీద పెట్టి అమ్మేసేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో తీసుకొచ్చి విద్యను పేద పేద మధ్య తరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి ఉచిత విద్యను మొత్తం కూడా బహిర్గతంగా అమ్మేసేటువంటి కుట్రను ఈరోజు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ యొక్క దేశంలో కనబడతా ఉంది. ఏదైతే పేద మధ్య తరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యను ఉచిత ఉచిత నిర్బంధ విద్యను ఖచ్చితంగా అందరికి కూడా అందే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాజీ కార్యదర్శులు వేల్పుల కుమారస్వామి, ఎస్ సంపత్, SFI జిల్లా అధ్యక్షుడు ఆళ్ల సందీప్, జిల్లా ఉపాధ్యక్షుడు బందెల రాజ్ కుమార్, అరవింద్, నాయకులు రాజు, సాయి, విద్యార్థులు పాల్గొన్నారు.